ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని జనమేజయుడి యొక్క ధర్మ సందేహాల గురించితెలుసుకుందాము. ఈ కథ విన్న జనమేజయుడికి మతిపోయింది. ఏది ధర్మం, ఏది అధర్మం, ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి అంతా ఆగమ్యగోచరంగా కనిపించింది. మహానుభావ, మహామతి వ్యాసమహర్షి, చాలా ఆశ్చర్యంగా ఉంది నువ్వు చెప్పిన ఈ వృత్తాంతము. ఈ సంసారమంతా ఒక పెద్ద పాపకూపం. దీని బంధాల నుంచి ఎవడూ తప్పించుకోలేడు. కశ్యపుడంతటి వాడు దిక్పాలకుడి గోవును అపహరించాడు. త్రిలోకాలకు అధిపతి అయ్యుండి అతడి కొడుకు దేవేంద్రుడు ఇంతటి జుగుప్సితం చేశాడు. గర్భంలో ప్రవేశించి పిండాన్ని కండకండలు చేయడము పరమదారుణం కదూ. పైగా సేవ కోసం వచ్చానని ఒట్టువేసి మరీ చెప్పి నమ్మించి మోసం చేయడం, గర్భశోకాన్ని కలిగించడం ఎంత దారుణం. ధర్మానికి శాసకుడు, ముల్లోకాలకు రక్షకుడైన ఇంద్రుడే ఇంతటి నీచానికి ఒడిగట్టాడంటే ఇంకా ఈ లోకంలో ఎవరు ఏది చేస్తే మాత్రం తప్పవుతుంది? కురుక్షేత్ర మహాసంగ్రామంలో అందరూ దారి తప్పిన వారే. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, ధర్మరాజు అంతా అందరూ ధర్మం తప్పారు. వీరందరికీ శ్రీకృష్ణుడు ప్రేరకుడు కావడము మరి వింత. సంసారము నిస్సారమని తెలిసిన మేధావులే వీరంతా, దేవాంశ సంభూతులే వీరంతా, ధర్మతత్పరులే వీరంతా. అందుకేనా అంత నింద్యంగా ప్రవర్తించారు? మహర్షి, వీరి కథలు విన్నాక ఇక ధర్మం పట్ల ఆస్థ ఎవరికి ఉంటుంది? ధర్మానికి ప్రమాణం ఏమిటి? ఇది ధర్మం అని దేనిని ఎలా నిశ్చయించడం, ఎవరిని అనుసరించడం? మహాత్మా, నాకు మతిపోతుంది. ఆప్తవాక్యము ప్రమాణము అనేటైతే అసలు ఆప్తుడెవరు? దేహదారి ప్రతివాడు విషయాసక్తుడే, రాగసహితుడే. రాగం వల్లనే కదా ద్వేషం పుట్టేది. ఒకరి పట్ల రాగం ఉంది అంటే మరొకరి పట్ల ద్వేషం ఉన్నట్లే. తన ప్రయోజనం దెబ్బతింటే కొందరి పట్ల రాగము, కొందరి పట్ల ద్వేషము ఆవిర్భవిస్తాయి. ద్వేషం వల్ల అసత్యవచనం సంభవిస్తుంది. స్వార్థసిద్ధి కోసం అబద్ధాలు ఆడటం తప్పనిసరి అవుతుంది. జరాసంధుని చంపడం కోసం శ్రీ మహావిష్ణువంతటి వాడు బ్రాహ్మణ రూపం ధరించాడు. అన్ని ధర్మాలు తెలిసి మోసం చేశాడు. ఇక ఆప్తుడెవరు? ప్రమాణమేమిటి? యజ్ఞ సందర్భంగా అర్జునుడు ఇంతే చేశాడు. బ్రాహ్మణ రూపంలో వచ్చి మత్స్యయంత్రాన్ని ఛేదించడము ఇక నా బొంద. యజ్ఞమేమిటి? శమధమాలు ప్రాథమిక ధర్మాలు లేకపోయాక ఎందుకు చేసినట్టు? పరలోక పదార్థం కోసమా, కీర్తి కోసమా, మరింక దేనికోసమేనైనా? ధర్మానికి నాలుగు పాదాలని వేదం చెబుతుంది. వాటిలో సత్యం మొదటిది, శౌచం రెండవది, దయ మూడవది, దానం నాలుగవది. ఇవే లేకపోయాక ఇక ధర్మం ఎలా నిలుస్తుంది? ధర్మం లేకపోయాక చేసిన పని ఆశించిన ఫలితాలను ఎలా ఇస్తుంది? ఇంతటి ప్రధానమైన ధర్మం పట్ల ఎవడికి ఒక పట్టుదల కానీ, ఒక ధ్యాస కానీ, ఒక స్థిరమైన ఆసక్తి కానీ ఉన్నట్టు ఎక్కడా కనిపించడం లేదు. మోసం చేయడానికి విష్ణుమూర్తి వామనుడయ్యాడు. జగత్ప్రభువు బలిచక్రవర్తిని మోసగించాడు. బలిచక్రవర్తి సామాన్యుడా?
100 యజ్ఞాలు చేశాడు. వేదాజ్ఞాలను తూచా తప్పకుండా పాలించాడు. ఏనాడు ధర్మం తప్పలేదు. దానం అతని శీలం. సత్యవాది, జితేంద్రియుడు. అంతటి వాణ్ణి అకస్మాత్తుగా అతఃపాతాళానికి అనగద్రొక్కాడు శ్రీమన్నారాయణుడు. మహర్షి, ఇంతకీ ఆ ఇద్దరిలో ఎవరు ఎవరిని జయించినట్టు? బహుపురాణకర్తవు నువ్వే చెప్పాలి అని జనమేజయుడు వ్యాసుణ్ణి వేడుకున్నాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో అందరికందరే వ్యాసుడు అని చెప్పిన విషయం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము.